Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు మరి అధికారంలోకి వచ్చిన ఏడెనిమిది మాసాల్లోనే ఇచ్చిన హామీలు అమలు చేయలేనని చెప్తున్న ద్రోహి Chandrababu నాయుడు గారు. మరి ఇద్దరి మధ్య తేడా గమనించమని, రెండు పార్టీల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య
గమనించమని చెప్పి ప్రజలందరినీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయలేను అని చెప్పి చేతగాని దద్దమ్మ మాట
మాట్లాడుతున్న Chandrababu నాయుడు గారు ఎక్కడ? ఈ తేడాను ప్రతి ఒక్కరు కూడా గమనించమని ప్రజలను మనవి.
అదేవిధంగా ఇలా అబద్ధాలు
చెప్పి అధికారంలోకి వచ్చారు, ఈ మాదిరి చేయలేనని చెప్పి తప్పించుకోవడానికి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలను, రైతులను అందరినీ ప్రతి ఒక్కరిని కలుపుకొని ఉద్యమిస్తాం. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మీరు అమలు చేయాల్సిందే అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించి ఈ జిల్లాలో ముఖ్యంగా ప్రొద్దుటూరులో కావచ్చు, జమ్మలమడుగులో కావచ్చు,
Pulivendula లో కావచ్చు, విపరీతంగా జూదం ఆడిస్తూ ఉన్నారు. అధికార పార్టీ నాయకుల అండదండలతో విపరీతంగా జూదం ఆడిస్తూ ఉన్నారు. ప్రతిరోజు పది లక్షల రూపాయలు స్థానిక నాయకులకు మరి దీని ద్వారా ఆదాయం ఆర్జిస్తూ ఉన్నారు. ఎంతోమంది పొట్టగొట్టి, ఎంతోమందిని ఇబ్బంది పెట్టి, ఎంతోమందిని రోడ్డు కీడ్చి ఈ మాదిరి జూదంలో ఆదాయాలు సంపాదించుకుంటా ఉన్నారు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు. మరి ఒకసారి మీరు గమనిస్తే ఇటీవల కాలంలో, నేను గతంలో కూడా నెల రెండు నెలల ముందు చెప్పా, ఈ మధ్యకాలంలో దోపిడీలు ఎక్కువైపోయినాయి. Pulivendula నియోజకవర్గంలోనే మీరు చూస్తే ఏ పల్లెకైనా మీరు పోయి అడగండి, దొంగతనాలు, దోపిడీలు విపరీతంగా అయిపోయినాయి. జూదంలో అందరూ చేతులు కాల్చుకుంటున్నారు, నష్టపోతున్నారు, మోసపోతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు, డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు. చేసేదేం లేక ఈ మాదిరి దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. నిజంగా ప్రతి గ్రామంలో మితిమీరిన జూదం వలన మితిమీరిన దొంగతనాలు, మితిమీరిన దోపిడీలు జరుగుతూ ఉన్నాయి.